హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంకా మార్నింగ్ అయితే లేచి వంట అయితే స్టార్ట్ చేశానండి. ఆల్రెడీ రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇంకా ఒక 10 మినిట్స్ నానిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆన్ చేశాను. రైస్ అయితే అవుతుందండి. ఇంకా కర్రీ వచ్చేసి ఈరోజు అయితే నేను వంకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటి ఈ మధ్యలో వంకాయ కర్రీ ఎక్కువ అనుకుంటున్నారా? నేనైతే ఇప్పుడు ఒక 5 డేస్ బ్యాక్ ఏమో చేసినట్టున్నాను. మళ్ళీ ఈరోజు వంకాయ కర్రీ అయితే చేస్తున్నాను. నిన్న మార్కెట్ అయితే మాకు ఫ్రైడే రోజు మార్కెట్ అనమాట. ఇంకా అది ఫ్రైడే రోజు వ్లాగే. ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళాలి. ఇంక వెజిటేబుల్స్ అయితే ఏం లేవు. ఉన్న వంకాయలు అయితే చేద్దామని చెప్పేసి అయితే చేస్తున్నాను అనమాట. మొత్తానికైతే మార్నింగ్ ఇంకా వంట పనులతోనే నా డే అనేది స్టార్ట్ అయిపోతుందండి. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే బ్రష్ చేసుకొని కొన్ని వేడి నీళ్ళు అయితే తాగుతాను. తర్వాత అయితే ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఏమో కొంచెం లేట్గా లేచాను అనుకోండి, ఇంకా డైరెక్ట్గా వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా మధ్యలో వంట చేస్తూనో ఇంకా అలా బ్రష్ చేసేసుకొని ఇంకా వేడి నీళ్ళు అయితే తాగుతూ ఉంటాను అనమాట. ఇంకా ఈ మధ్యలో అయితే రాగి జావా అని, ఇంకా క్యారెట్ బీట్రూట్ జ్యూస్ ఇలా తాగుతూ ఉన్నానమాట. కొంచెం హెల్తీగా ఉండాలి కదా, ఎందుకంటే ఇప్పుడు సీజన్ టైం స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా మనకి వర్క్ టెన్షను ఇంక ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి మనం టెన్షన్ తగ్గించుకోవాలి. అండ్ మన మైండ్ రిలీఫ్గా ఉండాలి, మన హెల్త్ బాగుండాలి అంటే కొన్ని కొన్ని ఇలాంటివి అయితే చేస్తూ ఉండాలన్నమాట. ఇంకా అందుకని మళ్ళీ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే తాగుతూ ఉన్నానమాట. ఒకవేళ నేను తాగకపోయినా మా హస్బెండ్ అయితే తిడుతూ మరీ తాగమంటారనమాట. ఇంకా మనం ఏంటంటే కొంతమందికి ఇష్టం ఉండదు బీట్రూట్ క్యారెట్ జ్యూసు. నాకు కూడా అసలు ఇష్టం ఉండదు నిజం చెప్పాలంటే. కానీ ఇంకా నేను చేసుకొని తాగితే నాకు అస్సలు తాగాలనిపించదండి. అందుకనే నేనైతే మా వారిని చేసి ఇమ్మంటాను. ఇంకా నేను పని చేసుకుంటా ఉంటే మా వారైతే బీట్రూట్ క్యారెట్ కట్ చేసేసి ఇంకా జ్యూస్ అయితే చేసి నాకు ఇస్తూ ఉంటారనమాట. ఒకవేళ కొంచెం తాగబుద్ధి కాని వాళ్ళు ఏం చేయాలంటే కొంచెం బెల్లం వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, తాగాలనిపిస్తుంది, కొంచెం స్వీట్గా ఉంటుంది. కానీ నేనైతే బెల్లం అలాంటివి ఏం యూజ్ చేయను. నార్మల్గా మా వారైతే క్యారెట్ బీట్రూట్ అయితే జ్యూస్ అయితే చేసిస్తారు, ఇంకా తాగేస్తాను. ఇంకా అలాగే కొంచెం జషు కూడా తాగుతూ ఉంటాడు, పిల్లలు ఇద్దరు కూడా తాగుతూ ఉంటారనమాట. ఎక్కువ జషు నేను తాగుతూ ఉంటాము, చిన్నోడికి అసలు ఇష్టం ఉండదు. ఇంకా జషు కూడా కొంచెం బ్లడ్ తక్కువ అనమాట. వాడికి కూడా ఒక్కొక్కసారి హెల్త్ బాగుండదు. ఎందుకు ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నేను వాడికి అప్పుడప్పుడు ఇలా అవుతూ ఉంటుంది. అలాగే ఎక్కువగా చేతుల నొప్పులు, కాళ్ళ నొప్పులు ఇలా వస్తూ ఉంటాయి అనమాట వాడికి కూడా. అంటే ఏదైనా గేమ్స్ ఆడినా కూడా అలా కాలు బెనగడము అట్లాంటివి బాగా జరుగుతూ ఉంటాయన్నమాట. వాడికి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే, అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అని ఏం లేదు కానీ చిన్నప్పటి ప్రాబ్లం అనమాట. దానివల్ల అట్లా అవుతూ ఉంటుంది. వాడు మంచి ఫుడ్ తీసుకోమంటే అస్సలు తీసుకోడు. వాడు ఏదైనా కూడా ఇన్స్టెంట్గా కావాలి, మళ్ళీ అప్పటికప్పుడు ఏదో ఒకటి కావాలి. కానీ మనకి హెల్త్‌కి బాగుండే ఫుడ్ అయితే తినడనమాట. అందువల్ల వాడు కొంచెం వీక్ అనమాట. హెల్త్ బాగుంటుంది కానీ వీక్, కొంచెం బ్లడ్ తక్కువగా ఉండిద్ది అనుకుంటున్నాను నేనైతే. మేమైతే ఏం టెస్ట్ చేయించలేదు కానీ వాడున్న సిచ్యువేషన్, వాడు ఉండేదాన్ని బట్టి మాకు అర్థమైద్ది. కొంచెం బ్లడ్ తక్కువగా ఉంది అంటే ఐరన్ తక్కువగా ఉంటేనే కొంచెం పిల్లల్లో ఐరన్ లోపం వల్లనే ఇలా కాళ్ళు బెనకడం, చేతులు బెనకడం అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయని నాకు అనిపిస్తుంది. మరి మీకు తెలిసే ఏమైనా చెప్పండి ఇలాంటి ప్రాబ్లం ఉంటే. అండ్ అలాగే ఇంకా ఈరోజు అయితే వంకాయ కర్రీ అయితే చేస్తున్నానని చెప్పాను కదా! వంకాయ కర్రీకి అయితే ఇంకా టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా కర్రీ చేసే ముందే నేనైతే ఇవి వంకాయలు అయితే కట్ చేస్తున్నాను ఆల్రెడీ. ఇంకా తాలింపు కోసం అయితే ఇదిగోండి ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసి తాలింపులో అయితే పచ్చిమిర్చి, ఆనియన్స్, తర్వాత తాలింపు గింజలు అయితే వేసాను. అవి ఫ్రై అవుతూ ఉంటే నేనైతే ఈ వంకాయలు అయితే కట్ చేస్తున్నాను. ఎందుకంటే చేదు పడిపోతాయి, ఇంకా కర్రీ అయితే చేదైపోతుంది అని చెప్పేసి ఇంకా ఇలా ఫాస్ట్గా కట్ చేస్తున్నాను. ఇంకా మా వారైతే నాతో మాట్లాడుతూ ఉంటే నేనైతే మాట్లాడుకుంటూ అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజైతే ఇంకా ఫ్రైడే కదా, నేను సాంబార్ చేస్తూ ఉంటాను. సాంబార్కి బదులు నేను ఏం చేస్తానంటే ఇంకా వంకాయ చేస్తాను అనమాట. వంకాయ అయితే ఇంకా ఇష్టంగా తింటామండి. వంకాయ అంటేనే నాకు మా అమ్మ గుర్తుకొస్తుంది. మా అమ్మకైతే వంకాయ అంటే చాలా ఇష్టము. కానీ ఎక్కువగా దగ్గు వచ్చేదనమాట. వంకాయ తింటే దగ్గు వస్తుంది. ఇంకా దగ్గుతూ ఉండేదనమాట. వంకాయ ఎందుకు తింటావు అని చెప్పేసి అక్క వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్పేవాళ్ళు అనమాట. వంకాయ తినకు దగ్గు వస్తుంది అని అన్నా కూడా అస్సలు వినకుండా వంకాయ కర్రీనే చేసుకొని తినేదనమాట ఎక్కువగా, తనకి ఇష్టం కాబట్టి. ఇంకా వంకాయ కర్రీ చేసిన ప్రతిసారి నాకైతే మా అమ్మనే గుర్తుకొస్తూ ఉంటుంది. ఇంక ఇప్పుడైతే మా జష్ అయితే కొంచెం వాడికైతే జ్యూస్ తాగమని చెప్పేసి అన్నాను, వాడేమో తాగట్లేదు. ఇంకా నేను బ్రష్ చేసుకోలేదండి ఈరోజు. ఇంకా బ్రష్ చేసుకున్న తర్వాత అప్పుడు ఇంకా ఇద్దరికైతే పిల్లలిద్దరికి జ్యూస్ ఇచ్చి నేను కూడా తాగుతాను. మా వారిని తాగమంటే మా వారైతే అస్సలు తాగరు. నాకు చేసి ఇవ్వమంటే చేసిస్తారు కానీ అస్సలు తాగరనమాట. ఒక్కొక్కసారి నేను లేవకముందే జ్యూస్ అయితే చేసి రెడీగా పెట్టుంచుతారనమాట. ఇంకా రెడీగా చేసి ఇక ఫోన్ పట్టుకొని కూర్చుంటాడు చూసుకుంటూ. ఇంకా అట్లా మాకైతే మా వారైతే చేసిస్తారనమాట జ్యూసు. కొంతమందికి అట్లా ఉండదు, ఎవరిది వాళ్ళే చేసుకొని తాగాలి. కానీ నాకు అట్లా ఏం లేదండి. నాకు ఇది కావాలి అంటే నాకు చేసి పెడతారనమాట. కొంతమందికి అయితే అలా చేసి పెట్టరు, ఎవరిది వాళ్ళే చేసుకొని అయితే తాగుతూ ఉంటారు. ఏదైనా కూడా తినాలన్నా తాగాలన్నా. ఒకవేళ నాకు ఓపిక లేకపోయినా నాకు ఇది చేసి పెట్టండి అంటే చేసి పెడతారనమాట. అంటే తనకు వచ్చినవి మాత్రమే అడుగుతాను. ఎందుకంటే మా ఆయనకి ఏం వంటలు వచ్చు, ఏం చేయొచ్చు అనేది నాకు తెలుసు కాబట్టి ఇంకా చేయరానివి అడిగి మరీ వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కదా, అలా అనమాట. ఇంకా అట్లా నన్నైతే అర్థం చేసుకుంటూ ఉంటారనమాట. కొంచెం బాగాలేకపోయినా పడుకోమంటారు, రెస్ట్ తీసుకోమంటారు. ఇంకా అట్లా నాకు సపోర్ట్గా ఉన్నారు కాబట్టి నేను ఇంట్లో అటు షాప్లో కూడా అడ్జస్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే తాలింపు కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం కలిపేసి ఇంకా దాంట్లో పసుపు వేసి అయితే ఇంకా నేనైతే ఏమంటారు వంకాయలు, టమాటాలు, తర్వాత మీకు చూపించాను కదా పచ్చిశనగపప్పు కూడా వేసాను. మా వారికి చాలా ఇష్టం అనమాట అట్లా. అంటే నాకు అంతగా ఉండదు కానీ ఇంకా తనకి ఇష్టం కాబట్టి ఇప్పుడు నాకు కూడా ఇష్టం అయిపోయిందిలేండి. వంకాయ కర్రీలో పచ్చిశనగపప్పు వేస్తే బాగా ఇష్టం అనమాట మా వారికి. అంటే కొంచెం టేస్టీగా ఉంటుంది, అలా ఇష్టంగా తినాలనిపిస్తుంది అంటారు. అలా ఇప్పుడు పచ్చిశనగపప్పు కూడా కొంచెం నానబెట్టాను అనమాట వంకాయలు కట్ చేసే ముందే. ఇంక ఇప్పుడు దాంట్లో కలిపేసాను అనమాట. మొత్తం కూడా కలిపేసి ఇప్పుడు మూత పెట్టేస్తాను. ఒక 5 మినిట్స్లో మగ్గిపోతాయి అనమాట. తొందరగానే మగ్గిపోతాయి. వంకాయ కర్రీ తొందరగా అయిపోతుందండి, ఫాస్ట్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. ఇంక ఇప్పుడు పాలు, ఈ పాలు అయితే తీసి కొన్ని మధ్యాహ్నానికి టీ కోసం ఉంచుకుంటాను నేను. తర్వాత ఇప్పుడైతే టీ అయితే పెట్టేస్తాను. ఇంకా టీ అయితే ఇప్పుడు తాగలేనులేండి, ఎందుకంటే మిస్ అయిపోతున్నాను జ్యూస్ తాగడం ఏమో కానీ. ఇంకా బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగాలి కదా. బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగిన ప్రతిసారి ఇంకా చాయ్నైతే మిస్ అయిపోతున్నాను. అంటే తాగొచ్చు కానీ వెంటనే తాగకూడదు అనమాట. ఒక 1 అవర్ తర్వాత అట్లా తాగొచ్చు. ఇంకా నేనేంటంటే షాప్కి రెడీ అయ్యి వెళ్ళేటప్పుడు ఇంకా టీ తాగి వెళ్తానమాట. ఇంకా అప్పుడు దాకా టీ తాగను, ఎందుకంటే జ్యూస్ తాగి ఉంటాం కదా, ఇంకా అదే ఫీలింగ్లో ఉంటానన్నమాట నేను కాసేపు. అందుకని ఏమీ తినను. ఇంకా మార్నింగ్ టైంలో ఒకవేళ మీరు జ్యూస్ తాగాలనుకునే వాళ్ళు మార్నింగ్ టైంలో బ్రష్ చేసుకోగానే తాగండి, మంచిది. మన బాడీకి అంతా పట్టిపోయి మంచిగా ఉంటుందన్నమాట. ఇంకా కొంచెం మనం ఏదైనా తిన్న తర్వాత తాగినా కూడా వామిటింగ్స్ అవుతాయి అన్నమాట. ఏం తినకుండా తాగితేనే అది మన ఒంటికి పడుతుంది, లేదంటే వామిటింగ్ అయిపోతుంది. ఎందుకంటే ఆ స్మెల్ అట్లా వస్తుంది బీట్రూట్ది. ఇంకా బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగకపోయినా పీసెస్లా కట్ చేసుకొని తినచ్చు, కానీ నాకు ఎందుకో ఇష్టం అనిపించదు. ఇలా కళ్ళు మూసుకొని గొంతులో పడేయాలి అనిపిస్తుంది అంతే, ఇంకా తినాలనిపించదు. కానీ ఫ్రైలు ఇష్టం మళ్ళీ నాకు. అంటే ఏమంటారు, క్యారెట్ బీట్రూట్ ఫ్రై చాలా ఇష్టం నాకు, టేస్టీగా ఉంటుంది రెండు కలిపి మనం ఫ్రై చేసుకుంటే. ఇంక ఇప్పుడైతే చూసారు కదా బ్రష్ చేసుకున్నాము ముగ్గురం కూడా. ఇంకా వీళ్ళైతే స్నానం కూడా చేశారు. ఇంకా చిన్నోడికి ఇచ్చాను ఫస్ట్, వాడు తాగాడు. తర్వాత జస్ట్కి ఇచ్చాను. జస్ట్ నాకు ఇంతొద్దు నాకు ఇంతొద్దు అంటున్నాడు. నేనైతే తిట్టేసి మరీ కూడా తాగిపించేశాను. ఇంకా మిగిలింది కొంచెం మా వారికి ఇస్తే తాగుతారేమో అని చెప్పేసి ఇచ్చాను, డాడీకి ఇవ్వని చెప్పేసి. మా వారు నాకు వద్దు నాకు వద్దు అంటున్నారనమాట. ఇంకా ఏం చేయాలని చెప్పేసి నేనే తాగుతున్నాను. అంటే కొంచెం కొంచెం తాగితే మంచిది కదా అందరం అని చెప్పేసి. ఇంకా మేము ముగ్గురం అయితే తాగేసాము. ఇక నేను చూసారు కదా దాదాపు కొంచెం గ్లాస్కి కొంచెం తక్కువ కానీ గ్లాస్ నిండా ఉంది, మొత్తం తాగేసాను ఒకటేసారి. ఇంకా మనం ఆగి ఆగి తాగామనుకోండి అస్సలు తాగాలనిపించదు, అందుకే ఫాస్ట్గా తాగేస్తాను. కొంతమంది గ్లాసుల్లో వేసుకొని మరీ చూపిస్తూ ఉంటారు కదా, నేను నా కోసం తాగుతున్నాను కాబట్టి నేను అవన్నీ ఏమీ ప్రజెంటేషన్ ఇవ్వాలనుకోవట్లేదు. అందుకనే కొంతమంది ఏంటంటే వీడియోస్ కోసం కూడా అలా చేస్తూ ఉంటారు. అంటే జ్యూసులు ఇప్పుడు వేరే వాళ్ళకి చెప్పడానికి కోసం కూడా. నేనేంటంటే నా హెల్త్ కోసం నేను తాగుతున్నాను, అలాగే మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. అందుకని నేను నార్మల్గా రోజు తాగేస్తున్నాను, కానీ ఒక్కొక్కసారి మీకు చూపిస్తున్నాను, ఒక్కొక్క రోజు చూపించట్లేదు, అంతే. స్కిప్ చేస్తూ ఉన్నాను అనమాట. అంటే ఒక్కొక్కసారి మనము మార్నింగ్ టైంలో అంటాం కానీ ఇంకా ఏదైనా తినాలండి. ఏదైనా తినకపోతే ఏదోలా ఉంటదనమాట. అంటే నీరసం అయిపోతాము. బాడీ అనేది అసలు ఎనర్జీ ఉండదనమాట. మార్నింగ్ టైంలో అంత వర్క్ చేస్తూ ఉంటాం కాబట్టి లేడీస్ కొంచెం ఇమ్యూనిటీ పవర్ అయితే పెంచుకోవాలి ఇలాంటివి తాగి. లేదంటే బాడీ వీక్ అయిపోతది. అప్పుడు వీక్ అయిపోతే మనం ఏం పని చేయలేం కదా! ఇక నాకు కూడా అలానే అనమాట. కాసేపు ఏం తినకుండా నోట్లో నీళ్ళు పోయకుండా ఉన్నాననుకోండి, ఏదోలా అయిపోతది. ఎందుకంటే అసలు ఖాళీ లేకుండా వర్క్ చేస్తూనే ఉంటాం కదా మార్నింగు. వంట పని అని అటు తిరగడం, ఇటు తిరగడము అట్లా అని చేస్తూ ఉంటాం కాబట్టి అలా అనిపిస్తది. అందుకనే ఏదో ఒకటి కడుపులో వేసేసుకోవాలి. ఇంకా అలా వేస్తేనే మనం హ్యాపీగా ఉంటాము. మన హెల్త్ బావుంటది. మనం బావుంటేనే కదా మన ఫ్యామిలీని మనం చూసుకోగలుగుతాము. అందుకని ఇంకా అలా చేయాలి. ఇప్పుడైతే వంకాయ కర్రీ అయితే అయిపోతుంది కూడా. ఆలోపు మా వారికైతే టీ అయితే పెట్టాను. టీ పెట్టాను కానీ నేను టీ అయితే మా వారికి పోసి ఇవ్వలేదు. ఎందుకంటే నేను అప్పుడు బట్టలన్నీ ఫోల్డింగ్ చేస్తున్నాను అనమాట. ఇటు వంట చేసుకుంటూనే అటు ఆరిన బట్టలు మొత్తం తీసి బెడ్ పైన వేశారు. ఇంకా అవన్నీ ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. ఇంకా ఫోల్డింగ్ చేస్తున్నాను కదా, వెళ్ళి టీ తాగండి. మళ్ళీ నేను టీ ఇచ్చాననుకో నాకు కూడా తాగాలనిపిస్తుంది కదా, ఎందుకంటే నేను జ్యూస్ తాగాను కదా ఇప్పుడే అని మా వారిని కొంచెం రిక్వెస్ట్ చేసేసరికి మా వారైతే వెళ్ళి టీ పోసుకొని తాగేశారనమాట. ఇంకా అలా ఇంకా టీ దగ్గరికి అయితే నేను రాలేదు. ఇగోండి టీ అయితే పక్కన పెట్టాను నా కోసం, తర్వాత తాగాలి. ఇప్పుడైతే కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా దాన్ని అయితే అటు స్టవ్ పైకి అయితే షిఫ్ట్ చేసేసి ఇంకా ఇప్పుడు లెమన్ రైస్ అయితే చేయబోతున్నాను. అయితే నైట్ రైస్ కొంచెం ఉంది, ఇంకా దాన్ని వేస్ట్గా ఎందుకు, చల్లగా అయిపోయింది కదా, ఇప్పుడు వెదర్ కూడా చల్లగా ఉంది కాబట్టి చల్లగా ఉంది, కొంచెం వేడిగా చేస్తేనే తినాలనిపిస్తుంది. ఇంకా అందులో ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదండి. ఈ 2-3 డేస్ నుండి సరిగ్గా ఏం చేయట్లేదు. ఉప్మా ఉంది కానీ మా జస్సు ఉప్మా ఓకే అంటాడు, కానీ మా చిన్నోడు తినడు. ఇంకా అందుకని ఏం చేశానంటే మళ్ళీ లెమన్ రైస్ చేద్దాం అనుకున్నాను. కొంచెం వేడన్నం కూడా దీంట్లో కలిపేశాను. కలిపేసి ఇప్పుడైతే పచ్చిమిర్చి కట్ చేశాను. ఇంకా తాలింపులోకి అయితే అండ్ కరివేపాకు అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా కర్రీలోకి అయితే ఇదిగోండి కొత్తిమీర అయితే వేస్తున్నాను. కర్రీ కూడా అయిపోయింది. ఈ కొత్తిమీర వేసేసి ఒక 2 మినిట్స్ ఉంచేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తే కర్రీ కూడా అయిపోయింది. ఇంకొక లెమన్ రైస్ చేస్తే నా వంట పనులు అయితే దాదాపు కంప్లీట్ అయిపోయినట్టే.
ఇంకా ఇడ్లీలు, దోశలు ఇవన్నీ చేద్దామంటే అస్సలు టైమే కుదరట్లేదండి. ఇప్పుడు దసరా ఫెస్టివల్ కదా, ఇక నెక్స్ట్ సీజన్ స్టార్ట్ అవుతుందండి. ఇంకా దానివల్ల ఏంటంటే కొంతమంది ఇప్పటి నుండే ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనకి టైంకి ఇవ్వాలి అంటే ఇవ్వం కదా, మళ్ళీ ఆర్డర్స్ వేరే వాళ్ళే తీసుకుంటూ ఉంటారని చెప్పేసి క్లయింట్స్ అయితే ముందే వచ్చి మనకి ఆర్డర్స్ అయితే ఇస్తున్నారు కాబట్టి ఇంకా ఎక్కువ స్టార్ట్ అయిపోయినాయి అనమాట మనకి. ఇంక ఇందులోనే నాకు చాలా చాలా టెన్షన్స్ అయితే ఉన్నాయండి. ఇటు బ్లౌజులు అంటే షాప్లో వర్క్ టెన్షన్ ఒకటి, ఇంట్లో పని ఒకటి, తర్వాత నా హెల్త్ సపోర్ట్ చేయట్లేదు ఒక్కొక్కసారి. ఇవన్నీ కాక ఇంకా నాకు మిగిలిన 2 టెన్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ 2 టెన్షన్స్ ఏంటి అనేది మాత్రం నేను చెప్పలేనులేండి. కానీ తప్పదు, అవి కూడా ఫేస్ చేయాలి నేను. ఇంకా వాటి వల్ల ఇంకొంచెం మెంటల్ టెన్షన్ ఎక్కువైపోతుంది. మా వారేమో ఏం ఆలోచించకు అని అంటారు, కానీ కొన్ని కొన్ని ఆలోచించకుండా ఎలా ఉంటాము, అలా అయిపోయినాయి అనమాట. అండ్ ఈ మధ్యలో నేను ఊరెళ్ళేటివి కూడా ఉన్నాయన్నమాట. ఈ దసరాకి ముందే ఇవన్నీ కూడా జరిగిపోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ ఒక ఊరైతే వెళ్ళాలి. అది ఎక్కడికి ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను, అంటే ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది. అండ్ తర్వాత మళ్ళీ ఇంకొక దగ్గరికి వెళ్ళాలి. ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ కమింగ్ వ్లాగ్స్లో అయితే షేర్ చేస్తూ ఉంటాను, ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అసలు దేనికి వెళ్తున్నాము ఏంటి అనేది. అండ్ చాలా హ్యాపీ మూమెంట్సే, కానీ కొన్ని సాడ్ మూమెంట్స్ అనమాట. ఒకటి అది ఉంది, ఒకటి ఇది ఉంది. అండ్ రెండు మాకు ఒకటేసారి వచ్చేసాయి అనమాట. అందుకని ఇంకా ఏది ఎలా ఫేస్ చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ అనమాట. ఇటేమో నాకు వర్క్ టెన్షను, అందరేమో ఆర్డర్స్ ఇస్తున్నారు, టైంకి మీరు మళ్ళీ ఇవ్వరు అని చెప్పేసి ముందుగానే తెచ్చిస్తున్నారు షాప్లో. నేనేంటంటే అసలు సిచ్యువేషన్ ఎలా ఉంటుందో ఏమో నాకేం అర్థం కావట్లేదు. ఊరెళ్తే నేను ఎన్ని రోజులు ఉండాల్సి వస్తుందో, ఒక రోజా, 2 రోజుల, 3 రోజులు అనేది నాకు కూడా తెలియట్లేదు. ఆర్డర్స్ తీసుకోవాలా తీసుకోవద్దా, అసలు ఎన్ని తీసుకోవాలి ఏంటని కూడా అర్థం కావట్లేదు. కానీ చూడాలి ఖచ్చితంగా. నాకు ఇప్పుడు వర్క్ ఫుల్ బిజీ బిజీగా ఉండే సీజన్ టైము. ఈ టైంలో అసలు నేను ఎక్కడికి కదలకూడదు, కానీ వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. ఇంకా దాంతోనే తప్పదనమాట. ఇంకా ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసుకొని షాప్ దగ్గరికి అయితే వచ్చాను. షాప్లో అయితే ఇంకా ఈరోజు వచ్చినాయి కొన్ని చూపిస్తాను, ఇప్పుడు వచ్చినాయి అనమాట, నేను వెళ్ళగానే వచ్చినాయి చూపిస్తాను. అండ్ ఇంకా తర్వాత అయితే కొన్ని కొన్ని చూపించట్లేదు, టైం అనేది సెట్ అవ్వట్లేదు. ఎందుకంటే ఇటు stitching చేసుకోవాలి, ఇటు ఇవన్నీ చూపించాలంటే అసలు సెట్ అవ్వట్లేదు. ఇంకా దాంతో అందరూ నాకు తెలిసి ఇంట్లో టైలరింగ్ చేసే వాళ్ళకి కూడా ఇప్పుడు ఈ దసరా ఫెస్టివల్కి ఫుల్ వర్క్ ఉంటుంది. ఎందుకు అంటే షాపుల్లో బిజీ బిజీగా ఉండి షాపుల్లో కొంతమంది తీసుకోరనమాట, వర్క్ ఎక్కువైపోయి తీసుకోరు. అలాంటప్పుడు కస్టమర్స్ ఏం చేస్తారంటే ఇంట్లో కుట్టే వాళ్ళ దగ్గరికి కూడా ఫుల్గా వర్క్ ఇస్తూ ఉంటారు. దానివల్ల ప్రతి ఒక్క టైలరు నాకు తెలిసి తెలంగాణలో అయితే ఫుల్ బిజీ అన్నమాట ఈ దసరా ఫెస్టివల్కి. ఎందుకంటే తెలంగాణలో పెద్ద ఫెస్టివల్ ఇది అనుకోండి. ఇంకా దసరా ఫెస్టివల్ ఖచ్చితంగా ఫుల్ బిజీ బిజీగా ఉంటారు. ఇంక ఇప్పుడు వచ్చినవి అనమాట. ఇప్పుడు ఇది ఒక బ్లౌజ్ మొన్న కట్ చేశాను కానీ కుట్టలేదు, అది కూడా వీళ్ళదే. ఇప్పుడైతే ఎన్ని వీళ్ళవి ఇది కుట్టేది కట్ చేసింది కాక ఇప్పుడు 3 బ్లౌజులు ఇచ్చారు. అవైతే తీస్తున్నాను అనమాట లైనింగ్లో. ఇవి ఇప్పుడు ఎందుకంటే చెప్పాను కదా నేను మళ్ళీ ఊరు వెళ్తే కష్టమని అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కటింగ్ చేసి వేరే అమ్మాయికి కూడా ఇస్తున్నాను. ఇప్పుడు నాతోను కూడా అవ్వద్దు కదా, అందుకని ఇంకా దాదాపు ఉన్నవన్నీ క్లియర్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఇంకా మనకి ఫెస్టివల్ దగ్గరకు వస్తూ ఉంటే ఇంకా ఆర్డర్స్ పెరుగుతూ ఉంటాయి, ఇంకా ఎక్కువ వర్క్ వస్తూ ఉంటుంది. అందుకని వచ్చినవి వచ్చినట్టు కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆల్రెడీ పెండింగ్ ఉన్నాయన్నమాట. ఇంకా ఒకరైతే నెట్ క్లాత్ ఇచ్చారు, 11 మీటర్సా 10.5. నేనంత యాక్చువల్గా అయితే కొలవలేదు, వాళ్ళు 10 10.5 అన్నారు. ఇంకా దానికైతే క్రేప్ లైనింగ్ వేసి ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేయాలి, 3 ఫ్రాక్స్. ఇంకా అది కూడా ఉంది అర్జెంటుగా. అర్జెంట్ అర్జెంట్గా ఫాస్ట్గా కుట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీళ్ళు ఏంటంటే ఊరు వెళ్తారంట, అందుకని వీళ్ళు ఫాస్ట్గా అయితే స్టిచ్ చేయమన్నారు. ఇవి కొన్ని కొన్ని ఏంటంటే వీళ్ళవి మన దగ్గరే ఉంటాయండి, మన దగ్గర తీసుకొని శారీస్ అవి మన దగ్గరే పెట్టేస్తారనమాట. అంటారు నేను ఎప్పటి నుండో పెట్టాను కదా అక్క, ఇంకా ఎందుకు కుట్టలేదు అని. నేను అక్కడ పెడితే ఎలా కుడతాను, కుట్టమని చెప్తే కదా కుట్టేది అని చెప్పేసి నేను అన్నాను అనమాట. అలా ఉంటారు కస్టమర్స్. మొత్తానికైతే వర్క్ ఇంకా దసరా సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి ప్రతి ఒక్క టైలర్ బిజీ అనమాట. కానీ మనం హెల్త్ అయితే జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పటికిప్పుడు హెల్త్ మనం చూసుకోవాలి అంటే ఖచ్చితంగా కుదరదు. ముందు నుండే కొంచెం కేర్ తీసుకొని ఈ సీజన్ వరకు హ్యాపీగా ఉండాలి. అండ్ షాప్లో అయితే కొన్ని లైనింగ్స్ అయితే లేవండి. అందులో క్రేప్ లైనింగ్ అయితే నేను సేల్ చేయను. క్రేప్ లైనింగ్ కోసం ఖచ్చితంగా నేను షాప్కి వెళ్తాను. ఇంకా అందుకనే షాప్కి అయితే వస్తుంటే ఇంకా షాపు ఉంటారు కదా షాప్లో, అంటే మనకిచ్చే అన్న, తనైతే ముందు అక్క ఏం క్రేప్ కావాలా అని అడుగుతారనమాట. ఎక్కువగా క్రేప్కి వెళ్తాననమాట, అందుకని అడుగుతూ ఉంటారనమాట నన్ను. ఇంకా షాప్ అంటే వేరే బయటికి షాప్కి అయితే వెళ్ళి వచ్చామన్నమాట. అప్పటికి టైం 10 అవుతుంది నైట్. ఇంకా మార్నింగ్ కర్రీ అయితే ఉంది, ఇంకా అది ఇప్పుడు సాంబార్ అయితే సారీ. ఇంకా మా వారైతే ఇంట్లో ఫ్రిడ్జ్లో అయితే ఎగ్స్ ఉంటే ఎగ్ ఏమంటారు ఎగ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నారు. ఇంకా నేనైతే అలా వచ్చి కూర్చున్నాను అనమాట. షాప్ దగ్గర నుండి డైరెక్ట్గా వెళ్ళామన్నమాట. మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొని మళ్ళీ వేరే షాప్కి వెళ్ళి అక్కడ ఇవన్నీ తీసుకొని వచ్చామన్నమాట. ఇవి కాటన్ లైనింగ్స్ ఒక 3 తీసుకున్నాను, క్రేప్ లైనింగ్ ఒక 10 మీటర్స్, అదేమో మిషన్కి మోటార్కి మనకి వైర్ అనమాట, అంటే ఏమంటారు మన ఓవర్లాక్ సారీ పీకో మిషన్కి తీసుకున్నాం అది. తర్వాత థ్రెడ్స్ అయితే ఒక 15 16 తీసుకున్నాను, కొంచెం అర్జెంట్ కలర్స్ కావాల్సి వచ్చి. ఇంకా మనకు అప్పైనా ఇస్తారు కానీ నేనైతే తీసుకోను అట్లా, ఎందుకంటే ఎప్పుడైనా మనీ పెట్టి తీసుకుంటాను. ఇంకా ఇలా మొత్తం అయితే ఇప్పుడు తీసుకొచ్చాను. ఇవైతే పిండి ఆరేసేయాలి రేపటి కోసము. ఇంకా పిల్లలిద్దరూ అన్నం తినండి అంటే మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారనమాట 10 అయ్యేదాకా. మా చిన్నోడైతే చూడండి ఒక్క కాడ ఉండడు అనమాట, కాళ్ళు కలుపుతూనే ఉంటాడు చూడండి, కదుపుతూనే ఉన్నాడు. ఇవైతే నేను పిండి ఆరైపో చిన్నడా అని అన్నాను. ఇది వచ్చేసి క్రేపు అయితే మనకి ఏమంటారు నెట్ క్లాత్ పైన సాటిన్ వేసి కాటన్ వేస్తే బాగుంటుంది. కానీ వీళ్ళు ఏంటంటే అంత ఎక్కువ వద్దులే అక్క అని చెప్పేసి ఒకటే లైనింగ్ వేయమన్నారు. ఒక లైనింగ్ అయితే పాలిస్టర్ బాగుండదు, అట్లానే కాటన్ బాగుండదు అని చెప్పాను. ఇంకా క్రేప్ తెమ్మన్నారు, 10 మీటర్స్ తెచ్చాను ఇప్పుడు. అండ్ మొత్తానికైతే ఆమ్లెట్ అయిపోయింది. ఇప్పుడైతే అన్నం అయితే తినేస్తున్నాము. అండ్ ఈరోజు నా ఫుల్ డే వ్లాగ్ అయితే ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కొంచెం ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ వేరే వాళ్ళకి రీచ్ అవుతాయి. మీరు చేసే నాకు ఒక హెల్ప్ అంటే ఇదే అనమాట. తప్పకుండా మీకు హెల్ప్ఫుల్గా ఉండాలనే నేను వీడియోస్ చేస్తూ ఉన్నాను. 10:30 అవుతుందండి ఈ టైంకి అయితే. ఇంకా వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఓకేనా, బాయ్.